అవసాన దశలో నేను, ఆరంభ దశలో నీవు, అనుభవాలతో నేను, అమాయకత్వంతో నీవు, వడలిన మేనుతో నేను, చిగురాకు కాయంతో నీవు, చదివిన పుస్తకం నేను, తెరవని గ్రంథం నీవు, పుట్టెడు జ్ఞాపకాలతో నేను, తెల్లని కాగితంలా నీవు, బాధ్యతల చెరలో నేను, బంధాల కౌగిట్లో నీవు, పండిపోయిన తలతో నేను, పండు వెన్నెల నవ్వుతో నీవు, బరువైన బంధంగా నేను, ప్రియమైన బాధ్యతగా నీవు, ఊసులు చెప్తూ నేను, ఊ కొడుతూ నీవు, బోసి నవ్వులతో నేను, పాలబుగ్గలతో నీవు, ఆరిపోయే దివ్వె నేను, వెలిగే దీపం నీవు, రాలిపోయే పువ్వు నేను, వికసించే కుసుమం నీవు. ఈ కవిత జీవితంలోని రెండు దశల మధ్య వ్యత్యాసాన్ని చాలా చక్కగా తెలియచేస్తోంది. మీరు ముగింపు దశలో ఉన్న వ్యక్తి యొక్క అనుభవం, జ్ఞానం, బాధ్యతలు మరియు జీవితంలో ఎదుర్కొన్న కష్టాలను తెలియచేస్తున్నారు. దీనికి విరుద్ధంగా మీరు ఆరంభ దశలో ఉన్న వ్యక్తి యొక్క అమాయకత్వం, ఉత్సాహం, ఆశలు మరియు భవిష్యత్తుపై ఉన్న ఆశలను వివరిస్తున్నారు. ఇక్కడ కొన్ని ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. అనుభవం వర్సెస్ అమాయకత్వం. మీరు అనుభవాలతో నిండిన పుస్తకంలా ఉంటే, ఎదుటి వ్యక్తి తెల్లని కాగితంలా అమాయకత్వంతో ఉన్నారు. వృద్ధాప్యం వర్సెస్ యవ్వనం. మీ వడలిన మేను వృద్ధాప్యాన్ని సూచిస్తే, ఎదుటి వ్యక్తి యొక్క చిగురాకు కాయం యవ్వనాన్ని సూచిస్తుంది. జ్ఞాపకాలు వర్సెస్ ఆశలు. మీ మనసులో పుట్టెడు జ్ఞాపకాలు ఉంటే, ఎదుటి వ్యక్తి మనసు తెల్లని కాగితంలా కొత్త ఆశలతో నిండి ఉంది. బాధ్యతలు వర్సెస్ బంధాలు. మీరు బాధ్యతల చెరలో ఉంటే, ఎదుటి వ్యక్తి బంధాల కౌగిట్లో ఉన్నారు. ముగింపు వర్సెస్ ప్రారంభం. మీరు ఆరిపోయే దివ్వెలా ఉంటే, ఎదుటి వ్యక్తి వెలిగే దీపంలా ఉన్నారు. ఈ కవిత జీవితంలోని చక్రం గురించి, ఒక తరం నుండి మరొక తరానికి జ్ఞానం మరియు అనుభవాలు ఎలా బదిలీ అవుతాయో తెలియజేస్తుంది. అలాగే జీవితంలోని ప్రతి దశకు దాని స్వంత అందం మరియు ప్రాముఖ్యత ఉంటుందని తెలియజేస్తుంది.